వాచకుడు. కొంతకాలం క్రితం మగధ రాజ్యంలో నలుగురు బ్రాహ్మణులు పురోహిత వృత్తితో జీవించుచుండిరి. వారికి నలుగురు అందమైన కుమార్తెలుండిరి. వారు యౌవనవతులై సౌందర్యంతో విరాజిల్లుచుండిరి. కోనేటి వద్ద లలిత, ఈ ఉదయం కోనేట్లో స్నానం చేసి వస్తే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మాధవి, అవును అక్క, ఈ ప్రకృతి ఎంత మధురంగా ఉంది. అప్పుడు ఒక యువ గురుకుల విద్యార్థి వస్తాడు. సరస్వతి, చూడండి, ఆ యువకుడు ఎంత అందంగా ఉన్నాడు. కౌశల్య, అతనితో మాట్లాడితే బాగుంటుంది కదా. కన్యలు విద్యార్థిని చుట్టుముట్టడం. లలిత, హే యువక, నీవు ఎవరు? కన్యలు విద్యార్థిని చుట్టుముట్టడం. విద్యార్థి, నేను గురుకులంలో చదువుతున్న బ్రహ్మచారిని. కన్యలు విద్యార్థిని చుట్టుముట్టడం. మాధవి, మా నలుగురిలో ఒకరిని వివాహం చేసుకో. కన్యలు విద్యార్థిని చుట్టుముట్టడం. విద్యార్థి, క్షమించండి అమ్మలారా, నాకు విద్య పూర్తి కానందున వివాహం చేయలేను. కన్యలు విద్యార్థిని చుట్టుముట్టడం. సరస్వతి కోపంగా, మా మాటను తిరస్కరిస్తావా? కౌసల్య, అహంకారుడా, నీవు పిశాచుడవు కావాలి. అందరూ కలిసి శాపం ఇస్తారు. నలుగురు కన్యలు, నీవు పిశాచుడవుగాక. విద్యార్థి ప్రతిశాపం. విద్యార్థి, అన్యాయంగా శపించినందుకు మీరు కూడా పిశాచులైపోవుదురుగాక. అక్షణమే అందరూ పిశాచ రూపంలోకి మారిపోతారు. వాచకుడు, ఆ శాప ప్రభావంతో నలుగురు కన్యలు, ఆ విద్యార్థి కూడా పిశాచ రూపం దాల్చి ఆ కోనేటి వద్దనే ఉండి ప్రజలను భయపెట్టుచుండిరి. తల్లిదండ్రుల దుఃఖం. రఘునాథ శర్మ, అయ్యో, మా పిల్లలకు ఇలా ఎందుకు జరిగింది? గోవింద శర్మ, దేవుడా, ఎవరు మాకు మార్గం చూపుతారు? సిద్ధుడు ప్రవేశం. సిద్ధుడు, మీ దుఃఖానికి కారణం శాపం. దీనికి పరిష్కారం ఒక్కటే ఉంది. సిద్ధుడు ప్రవేశం. వేదమూర్తి శర్మ, అదేమిటి స్వామీ? సిద్ధుడు ప్రవేశం. సిద్ధుడు, మాఘమాసంలో గయలోని త్రివేణి సంగమంలో వీరందరితో స్నానం చేయించండి. శాపం తొలగిపోతుంది. మాఘస్నానం. వాచకుడు, బ్రాహ్మణులు సిద్ధుడి మాటల ప్రకారం మాఘమాసంలో గయకు వెళ్లి త్రివేణిలో స్నానం చేయించిరి. అక్షణమే పిశాచ రూపం తొలగిపోతుంది. మాఘస్నానం. లలిత, అమ్మా నాన్న, మేము మళ్లీ మామూలు రూపంలోకి వచ్చాము. మాఘస్నానం. విద్యార్థి, నా శాపం కూడా తొలగిపోయింది. ముగింపు సందేశం. నరేటర్, మాఘమాసంలో పవిత్ర నదుల్లో స్నానం చేయడం ఎంత ఘోరమైన శాపమైనా తొలగిపోతుంది. పాపాలు నశించి జీవితం శుద్ధమవుతుంది. పాపాలు నశించి జీవితం శుద్ధమవుతుంది.